మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో, దీన్ని కుజహోర అంటారు. ఈ టైంలో ఏం చేయాలంటే కలబంద మీ ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీయాలి. తలకిందులుగా అంటే కలబంద వేళ్ళు పైకి రావాలి, కలబంద ఆకులు కిందకి రావాలి. కలబంద వేళ్ళు పైకి వచ్చేలాగా దారంతో మీ ఇంటి మెయిన్ డోర్ ముందు కట్టండి. అలా కడితే కలబంద వేళ్ళు అనేటటువంటివి పైకి వస్తాయి, ఆకులన్నీ కిందకు వస్తాయి. అలా ఎప్పుడు కట్టాలి? మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, దాన్ని కుజహోర అంటారు. ఆ టైంలో కట్టండి. అలా కట్టి మీరేం చేయాలంటే ఇంటి లోపలికి నడుస్తున్నప్పుడు ఆ కలబంద ఆకులకి ముళ్ళులాగా ఉంటాయి, అవి మీ జుట్టుకి లైట్గా తాకుతూ ఉండేలాగా లోపలికి రండి. అలా కట్టుకోవాలి. కట్టేటప్పుడు కూడా ఎలా కట్టాలి? కలబంద తలకిందులుగా వేలాడదీసినప్పుడు ఆ ఆకులకి ముళ్ళులాగా ఉంటాయి కదా, ఆ ముళ్ళులాగా ఉన్నవి మనం నడిచేటప్పుడు లైట్గా మన జుట్టుకి తాకుతూ ఉండాలి. దానికి కారణం ఏంటంటే